హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఒకే డిష్తో రెండు టీవీలు చూసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు ఈ వీడియో. నా పేరు కృష్ణ అండి, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. ఈరోజు ఈ వీడియో చూడండి. మనం ఈ సన్ డైరెక్ట్ బాక్స్కి రెండు టీవీలను అయితే కనెక్ట్ చేసామండి. ఒక బాక్స్కి అయితే రెండు టీవీలు కనెక్ట్ చేసుకోవచ్చండి. కానీ రెండు టీవీల్లో ఒకే ఒకేలాగా బొమ్మ వస్తుందండి. మనము ఈ టీవీలో జెమినీ టీవీ చూసామనుకోండి, ఆ టీవీలో కూడా జెమినీ టీవీనే చూడాలి. ఎందుకంటే రెండింటికి ఒకే బాక్స్ ఉంది కాబట్టి మనకి ఆపరేటింగ్ మొత్తం బాక్స్ దగ్గరే అవుతుంది కాబట్టి బాక్స్ ఇక్కడ ఒక్క దగ్గర మారిందనుకోండి రెండు మారుతాయండి. చూడండి, జెమినీ టీవీ, జెమినీ టీవీ, ఈ టీవీ, ఈ టీవీ చూడండి రెండు మారుతాయి, చూసుకోవచ్చు మీరు. అదే వేరే వేరే ఛానల్స్ అయితే చూడడం అవ్వదండి, రెండింటిలో కనెక్టింగ్ బాక్స్ ఒకటే కాబట్టి మీరు రెండు టీవీలకైతే ఒక సెటాప్ బాక్స్ని కనెక్ట్ చేసుకోవచ్చండి. అది ఎలా కనెక్ట్ చేయాలంటే మన సెటాప్ బాక్స్ ఉంది కదండి, set top box back side చూసుకోవచ్చండి. రెండు పోర్ట్లు ఉంటాయండి. ఒకటి హెచ్డిఎంఐ పోర్టు, ఇదిగోండి ఒకటి హెచ్డిఎంఐ పోర్టు, ఇదిగోండి హెచ్డిఎంఐ పోర్టు. రెండోది ఏవి పోర్ట్ అండి. చూసుకోండి, ఒకటి హెచ్డిఎంఐ పోర్టు, ఒకటి ఏవి పోర్ట్ అండి. ఏవి పోర్ట్ దగ్గర ఇదిగోండి ఇటువంటి jack set, three in one jack set అండి, చూసుకోవచ్చు మీరు. ఇదిగోండి ఇది ఇదిగోండి మన టీవీకి త్రీ ఇన్ వన్ జాక్ సెట్ని కనెక్ట్ చేసాము. ఒక టీవీకి ఒక టీవీకి హెచ్డిఎంఐ కేబుల్ని అయితే కనెక్ట్ చేసాము, చూసుకోవచ్చు మీరు. చూడండి చూడండి ఒకటి ఆన్ అయింది, ఇంకోటి కూడా ఆన్ అయిపోయింది. చాలామంది మనకు అడుగుతున్నారండి, రెండు టీవీలకి ఒక సెటప్, రెండు టీవీలకి ఒక డిష్తో రెండు టీవీలు చూడవచ్చా అనేసి. చూసుకోవచ్చండి. కానీ రెండు టీవీల్లో ఒకే విధంగా బొమ్మ అయితే ప్లే అవుతుందండి. ఎందుకంటే బాక్స్తో మనకి ఛానల్స్ మారుతాయి కాబట్టి, చా బాక్సే మెయిన్ కాబట్టి మీరు వేరే వేరే రూముల్లో చూసుకోవాలనుకుంటే ఇది ఉపయోగపడుతుందండి. మీకు ఈ three in one jack set అయితే చిన్నదే దొరుకుతుందండి. కానీ హెచ్డిఎంఐ కేబుల్ మీకు five meters, ten meters, twenty meters వరకు దొరుకుతుందండి. అంటే మీకు కింద ఫ్లోర్, పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. హెచ్డిఎంఐ కేబుల్ని లాంగ్ తీసుకొని మీరు రెండు టీవీలకి కనెక్ట్ చేసుకోవచ్చండి. కింద ఏది మారితే పైన కూడా అదే మారుతుంది.
Thank you for watching అండి.